MLA candidate లాగా నేను నాన్ లోకల్ కాదు, ఊరు వదిలేసి వెళ్ళిపోయేవాడిని కాదు. బస్ స్టాండ్ దగ్గర మా పక్కన ఇల్లు. మీకు ఏ సమస్య ఉన్నా రావచ్చు, మాట్లాడచ్చు. ఒకవేళ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోండి.
మన సొమ్మేది.
ఎందుకు మన సొమ్ము అంటున్నానంటే ఈ రోజు రేట్లు పెట్రోల్ ధర పెరిగిపోయింది, డీజిల్ ధర పెరిగిపోయింది, బియ్యం ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకుల ధర పెరిగిపోయినాయి, ఆయిల్ ధర పెరిగిపోయినాయి, అన్ని పెరిగిపోయినాయి. ఈరా మరి ఒకవేళ ఇచ్చినా తీసుకోండి. ఇప్పుడు వాళ్ళకుండే ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమంటే, మా ఏముంది వీళ్ళకి డబ్బులు వెయ్యి రూపాయలు ఇస్తే ఓట్లు వేస్తారు, డైలీ ఒక్క రూపాయి కూడా పడదు కూలి వాళ్ళు ఇచ్చేది. వెయ్యి రూపాయలు తీసుకొని వాళ్ళకు ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది అమ్మా. మన అభివృద్ధి మనకు ముఖ్యం.
మీ ఓటు మీ ఆయుధము.
కాబట్టి దయచేసి మా ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. మీ అన్నగా, తమ్మునిగా, మీకు బిడ్డగా మిమ్మల్ని అందరికీ సాయం చేస్తా, మీకు అండగా ఉంటా. ఏమ్మా పాంప్లెట్ వేయండి అమ్మా,
నీకే వేస్తాం పో సార్ ఓటు. నా మాట సార్, నీకే వేస్తాం. మాకు ఎవరు మేలు చేస్తే వాళ్ళకే వేస్తాము.
ఖచ్చితంగా మేలు చేస్తా.
మళ్ళీ ఇప్పుడు ఏమంటారు మళ్ళా?
మీలో ఎవరికి పెన్షన్ రాలేదు వాళ్ళందరికీ పెన్షన్ ఇప్పిస్తా. మీలో ఎవరికి ఇల్లు లేదు అందరికి ఇల్లు ఇప్పిస్తా. మా నేనే పెద్ద డబ్బున్నోని కాదు, విను విను, నేనే పెద్ద ధనవంతుని కాదు.
అయ్యయ్యో అట్లా అనద్దులే
వాళ్ళ మాదిరిగా మన దగ్గర కోట్లు లేవు.
ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు
ఏదో రెండు బండ్లు తీసుకొని ప్రచారం చేస్తా ఉన్నాం.
సార్, నీకేస్తాం పో, ఓటు నీకేస్తాం పో, పక్కా నీకేస్తాం పో.
షానవాజ్ అమ్మ నా పేరు, షానవాజ్ నా పేరు. నూతన కాలవా మేమే పల్లె, మా నాయన నూతన కాల గ్రామంలో పుట్టినాడు.
మా గ్రామస్తులకు మేమే మా ఓటు అంతే ఉండదులే స్వామి.
పేదల కష్టాలు తెలుసు, కూలోళ్ళు కూలీల కష్టాలు తెలుసు, రైతుల కష్టాలు తెలుసు, నాకు అన్ని తెలుసు.
నూతన కాలం అయితే మేము ఎందుకు తెలియదు.
ఏంది ఏం తెచ్చినావు? సద్దు రొట్టెలా? దేదాల పావులు.
అవన్నీ
సోపు దేయాలి.
ఈ పనికి మళ్ళా మళ్ళా నాలుగు నూళ్ళు ఇచ్చేది ముందు పెట్టినది ఈ పార్టీనే, మళ్ళా ఇప్పుడు నాలుగు నూళ్ళు పెంచినది.
పోతే వాళ్ళు వాళ్ళు ఆడవాళ్ళు తీసుకుంటారు.
ఈడ ఉండాలి చూడు, నాలుగు వందలు
వీళ్ళు ఏమన్నా పెట్టిన ఏమన్నా డెవలప్ చేసినారా?
మీకు అన్ని ఉన్నాయి, చదివించుకోండి.
చదివించుకోండి, తెలుస్తుంది మీకు అందరికీ. ఐదు వందలే గ్యాస్ మేము వస్తే, కాంగ్రెస్ వస్తే.
ఐదు వందలకే గ్యాస్.
రైట్
హోదా.
మా ఎన్ని కరెంటు బిల్లు ఎంత పెంచినారు మా వీళ్ళు?
ఒకసారి అందరు నిలబడి ఒక ఫోటో తీసుకుంటాం మీరు.
ఏం పెరగలేదమ్మా, ప్రతి ఒక్కటి పెరిగినాయమ్మా, అన్ని రేట్లు ఎక్కినాయి.
సభ్యులు ఏంటమ్మా చెప్పండి, ఏంటి మీకు మీకు ఇట్లా పథకాలన్నీ ఇట్లా పథకాలన్నీ అన్ని కొత్త కొత్త పథకాలన్నీ వస్తూ ఉంటాయి.
కాంగ్రెస్ కి జరూరత్ బహుత్ హై. ఏమా రండి బాబు, రండి. నాకు అవకాశం చేయండి,
మళ్ళా కాంగ్రెస్ చూడాలా మీరు.
సాయం చేయండి అమ్మా. మీ బిడ్డ లాంటి వాడిని సాయం చేయండి అమ్మా.